ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రోజున జ్యువెలరీ డిజైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేది మన విజయవాడలో Shri Vishwakarma gold smith private limited Shri Dhanalakota Srinivasarao గారి ఆధ్వర్యంలో మరి యొక్క ఇన్స్టిట్యూట్ కమరుద్దీన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జరుగుతుంది. ఎంతో స్కిల్స్ తో నేర్పించేటటువంటి ఈ యొక్క సిస్టమ్స్ కూడాను ఇవన్నీ కూడాను మన స్వర్ణకారులకి అతి చేరువలో అతి తక్కువ ధరలో ఈ లాంగ్వేజ్ కూడా ఇబ్బంది లేకుండా తెలుగు టు తెలుగు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు డిజైన్స్ అన్ని కూడాను క్యాడ్ డిజైన్సే జరుగుతున్నాయి. ఈ RXR machine ఉన్న వాళ్ళందరూ కూడాను ఇతర రాష్ట్రాల నుంచి మరి వాళ్ళని తెచ్చుకొని భాష పరంగా మరి జీతాల పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి తరుణంలో మన ఆంధ్రప్రదేశ్లో మన పిల్లలు మన బిడ్డలు నేర్చుకొని ఇంకా ముందుకు వెళ్ళటానికి ఈ యొక్క ఇన్స్టిట్యూట్ ఎంతగానో దోహదపడుతుంది. తప్పకుండా ఈ యొక్క క్యాడ్ డిజైనింగ్ లో ఆసక్తి గల వారు అందరూ కూడా కాంటాక్ట్ చేయండి. మీ మీ స్థానిక స్వర్ణకార సంఘాల్లో కానీ లేదా రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శ్రీ కరివేణు మాధవ్ గారు కానీ అలానే జిల్లా అధ్యక్షులు కానీ ఎవరిని కలిసినా సరే Shri Vishwakarma gold smith private limited Shri Dhanalakota Srinivasarao గారి ఫోన్ నెంబర్ ఉంటుంది, కమరుద్దీన్ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది, లేదా విజయవాడ నవ్యాంధ్ర కామాక్షి స్వర్ణకార సంఘం మా ఫోన్ నెంబర్ దివ్యనారాయణ గారు కానీ మా సెక్రటరీ కడారు వెంకటేశ్వరరావు గారు కానీ నాగమల్లేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ కూడా ఫోన్ నెంబర్ అందుబాటులో ఉన్నాయి. ఎవరికి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేదా విజయవాడలో ఒకేషన్ గా హాస్టల్ వసతి కూడా కల్పించి ఈ బాబు అయితే మరి అన్నవరం నుంచి వచ్చారు ఓ సోదరుడు. 2 months అయింది నేర్చుకుంటూ కూడా ఈరోజు సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వం తరపున నడిపే ఇన్స్టిట్యూట్ అండి. మీకు సర్టిఫికేట్ కూడా వస్తుంది. మీరు ఇతర రాష్ట్రాల్లో కానీ లేకపోతే హైదరాబాద్ ఇటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి జాబ్ పర్పస్ గా ఓన్లీ స్టార్టింగ్ 30,000 నుంచి ఈ యొక్క శాలరీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సద్వినియోగాలు ఎన్నో అవకాశాలు ఉన్నటువంటి డిజైనింగ్ సెంటర్ ఇన్స్టిట్యూట్ మన విజయవాడలో ఉంది. దానికి కబరుద్దీన్ సార్ వారి అబ్బాయి గారు కూడాను చాలా చక్కగా మనకు అర్థమయ్యే తెలుగులో ఒకటికి రెండు సార్లు వివరంగా చెప్తూ ఉన్నారు. ఈ నేర్చుకున్న స్టూడెంట్స్ అంతా కూడాను చెప్తున్నారు. సో కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని రాష్ట్రం మొత్తం అందరూ కూడాను క్యాడ్ డిజైన్కి ఇబ్బంది లేదు అనిపించేటట్లుగా ఉండాలని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని
Please subscribe.